ఆదివారం వచ్చిందంటే చాలు మొక్కలేనిదే ముద్ద దిగదు కొందరికి. ఇక మరికొంతమందికి ఆ రోజు ఈ రోజు అనే పట్టింపులు ఏమీ ఉండవు. రోజు నాన్ వెజ్ పెట్టినా తినే అంత ఇష్టం ఉంటుంది. అందులోనూ మటన్, సీ ఫుడ్స్ కంటే కూడా ఎక్కువ మంది ఇష్టపడేది చికెన్. పైగా దానిని 100 రకాల పైగా వండే ఛాన్స్ ఉండడంతో ఇంకాస్త కొత్త కొత్త రుచులను ఆస్వాదిస్తూ ఉంటారు నాన్ వెజ్ ప్రియులు. చికెన్ తింటే శరీరంలో ప్రోటీన్స్ పెరుగుతాయి. దాని వలన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి మరింత బలపడుతుంది. అందుకే రకరకాల వైరస్లను ఎదుర్కొనే శక్తి మన శరీరానికి ఉంటుంది. ఇదంతా నిజమే, కానీ ఇప్పుడు అదే చికెన్ మనలో ఉండే శక్తిని నశింపజేసేలా చేస్తుంది. చికెన్ తింటే మొదటికే మోసం వచ్చేలా ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. చికెన్ ప్రియులకు ఇది నిజంగా ఒక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే బాయిలర్ కోళ్లలో ఉండే ఓ ప్రమాదకరమైన బ్యాక్టీరియా మనిషి ప్రాణానికే ప్రమాదంగా మారుతోందట. ఇప్పుడు బయట నాటుకోళ్ల కంటే కూడా ఫారం కోళ్ళు ఎక్కువగా పెరిగిపోయాయి. ఆ కోళ్లను పెంచే విధానం అంతా మారిపోయింది. కోళ్ళు పెద్దగా త్వరగా పెరగడానికి వాటికి రకరకాల ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. దాని వలన వాటిని తినేవారికి అనేక రకాల సమస్యలు తలెత్తుతున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే బాయిలర్ చికెన్ తినడం అంటే సిగరెట్ తాగడం కంటే కూడా అత్యంత ప్రమాదకరమని నిపుణులు అంటున్నారు. తెలంగాణతో పాటు కేరళలో అమ్ముతున్న బాయిలర్ కోళ్లలో యాంటీబయోటిక్స్ను తట్టుకునే ప్రమాదకరమైన బ్యాక్టీరియా వృద్ధి చెందుతున్నట్లు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ పరిశోధకులు గుర్తించారు. అక్కడ కోళ్లకు అవసరం ఉన్నా లేకున్నా యాంటీబయోటిక్స్ ఇవ్వడంతో వాటిలో యాంటీ మైక్రోబిల్ రెసిస్టెంట్ వృద్ధి చెందుతున్నట్లు గుర్తించారు. దీంతో వీటిని సరిగ్గా వండుకోకుండా తింటే అదే జీన్స్ మనుషుల్లో కూడా వృద్ధి చెందే అవకాశం ఉన్నట్లు నిపుణులు తెలిపారు. దీని వలన అనేక ప్రాణాంతక సమస్యలు తలెత్తుతాయట. బాయిలర్ కోళ్లలో ఉండే బ్యాక్టీరియా వలన మనుషుల్లో నిమోనియా, కలరా, ఫుడ్ పాయిజనింగ్ లాంటి తీవ్ర అనారోగ్య సమస్యలకు దారితీస్తోంది. అలాగే శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయి పెరగడానికి ఈ బాయిలర్ కోళ్లు కూడా ఓ కారణం. చికెన్ అధికంగా తినడం వలన పురుషుల్లో ఇన్ఫెర్టిలిటీ పెరిగిపోతోంది. రెగ్యులర్గా చికెన్ తినే పురుషులు సాధారణ పురుషుల కంటే కూడా తక్కువ సంతానోత్పత్తి కలిగి ఉంటున్నారని నిపుణులు అంటున్నారు. అంతేకాకుండా మహిళలకు కూడా ఈ బాయిలర్ చికెన్ అస్సలు మంచిది కాదని చెప్తున్నారు. ముఖ్యంగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్, PCOD లాంటి సమస్యలతో బాధపడే మహిళలు బాయిలర్ చికెన్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్తున్నారు. కాబట్టి నాన్ వెజ్ ప్రియులు బాయిలర్ కోళ్లతో జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.